ఈ నెల ఇరవై ఒకటి తేదీన సింగనమల నియోజకవర్గం వ్యాప్తంగా గార్లదిన్నె మండలం మార్తాడు క్రాస్ వద్ద టీ కన్వెన్షన్ హాల్ నందు జరగబోయే మినీ మహానాడు కార్యక్రమానికి ప్రజలు, టీడీపీ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని ఎమ్మెల్యే bandaru sravani పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర టీడీపీ అధికార ప్రతినిధి ఆలం నరసానాయుడు, అనంతపురం ఉమ్మడి జిల్లా ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ ముంటి మడుగు కేశవరెడ్డి, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కాటప్పగారి రామలింగారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు పసుపుల శ్రీరామరెడ్డి, జీసీ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఏంటి కదిలిద్ది? ఎవరు రాలేదు స్వామి. ఏ.
ఆ, మర్తాడ్ క్రాస్.
గార్లదిన్నె అంట.
మర్తాడు క్రాస్, గార్లదిన్నె మర్తాడు క్రాస్.
ఆ, వచ్చేది మర్తాడికే, దాంట్లో డౌట్ ఏం లేదు.
అందరికి నమస్కారం అండి. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా, ప్రతి నియోజకవర్గంలో కూడా మినీ మహానాడుని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉండింది. ఆ కార్యక్రమంలో భాగంగానే సింగనమల నియోజకవర్గంలో గార్లదిన్నె మండలం టీ కన్వెన్షన్ హాల్లో ఇరవై ఒకటో తేదీన పది గంటలకు ఇక్కడ మినీ మహానాడుని ఏర్పాటు చేసుకోవడము చాలా చాలా సంతోషంగా ఉంది. సింగనమల నియోజకవర్గ తెలుగుదేశ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ రోజు మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాం. మన అన్న ఎన్టీఆర్ గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ఎన్ని దశాబ్దాలైనా కూడా కార్యకర్తల సంక్షేమం కోసం పనిచేస్తూ, పార్టీ బలోపేతానికి పనిచేస్తూ ఈరోజు ప్రభుత్వంలో కూడా తెలుగుదేశం పార్టీ ఉండే విధంగా కూడా మనము ముందుకు వెళ్తూ ఉన్నాము. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం చూసుకుంటే దేశంలోనే అత్యధిక కుటుంబ సభ్యులాగా మన తెలుగుదేశం పార్టీలోనే కోటికి పైగా సభ్యత్వాలు చేసుకొని ఈరోజు మనము చాలా చాలా సంతోషంగా ఒక ప్రతిష్టాత్మకంగా అన్న ఎన్టీఆర్ గారు పెట్టినటువంటి ఈ పార్టీని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు ఆయన స్ఫూర్తిని తీసుకొని ఆయన ఆకాంక్షల్ని బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఉంటూ ఈరోజు ముందుకు నడిపిస్తున్నటువంటి పార్టీకి మనము ఖచ్చితంగా కృతజ్ఞతలుగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నటువంటి నియోజకవర్గ స్థాయిలో మహానాడుకి ఆరు మండలాల తెలుగుదేశ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా ముందు ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా కోరుకుంటా ఉన్నానండి.
సింగనమల నియోజకవర్గ మినీ మహానాడుని గార్లదిన్నె మండలం గార్లదిన్నె హెడ్ క్వార్టర్ నుంచి మర్తాడు క్రాస్ అంటే టీ కన్వెన్షన్లో మినీ మహానాడు జరపాలనే మా ఎమ్మెల్యే శ్రావణిశ్రీ గారి అధ్యక్షతన కేశవరెడ్డి గారు, నేను అంతా కలిసి ఇక్కడ మా రాష్ట్ర నాయకులు ఇక్కడున్న వారందరూ కలిసి నిర్ణయించడం జరిగింది. అయితే ఈ మినీ మహానాడుని ఒక పండుగలా చేయాలనే ఉద్దేశంతో మేమంతా కూర్చొని ఇంతకు మునిపే మండల పార్టీ అధ్యక్షులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తర్వాత రాష్ట్ర పార్టీ నాయకులు, తర్వాత దిశ కమిటీ సభ్యులు, ఎమ్మెల్యే గారు అంతా కూర్చొని చేశాం. ఇప్పుడు ఈ పండగ కార్యక్రమానికి అంటే మినీ మహానాడు పండగ కార్యక్రమానికి నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు కానీ హాజరై దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మన తెలుగుదేశం పార్టీ కుటుంబం మీద ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడి నుంచి మరి ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా ఇక్కడ నుంచి తర్వాత ఇరవై రెండో తారీఖున జిల్లా మహానాడు కూడా ఉంది. నియోజకవర్గం నుంచి ఆ జిల్లా మహానాడు కూడా అందరూ హాజరు కావాల్సి వస్తుంది. అలాగే తర్వాత ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది రాష్ట్ర పార్టీ రాష్ట్ర స్థాయిలో కడప దగ్గర నిర్ణయించడం జరు నిర్ణయించారు. ఆ మహానాడు కూడా ద దరిదాపులో మన కడప చుట్టుపక్కల ఉన్నాం కాబట్టి వీలైనంత వరకు దాదాపు వేల సంఖ్యలో ఇక్కడ నుంచి పోవాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా అందరికీ కూడా ప్రత్యక్షంగా ఫోన్లు కానీ చేసి మాట్లాడాలనే ఉద్దేశంతో ఉన్నారు. తప్పనిసరిగా మనం అంతా కలిసికట్టుగా కుటుంబంలో దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉందని మనస్ఫూర్తి కోరుకుంటూ ముగిస్తున్నాం.